ఇప్పటికీ ఆ బాంబుల పేర్లలో చేతులు కోల్పోయి, కాలు కోల్పోయి జీవచ్ఛవాలా కనపడుతున్నటువంటి ఆనవాళ్ళు మన కళ్ళ ముందే కదా. గోకుల్ చాట్ దగ్గర కుటుంబంతో పోయి తింటున్నప్పుడు పేలిన బాంబులకు అమాయక ప్రజలు ఆర్తనాదాలతో చనిపోయిన బిడ్డలు, సేద చేద్దామని పోయేటువంటి లుంబిని పార్క్ బాంబుల మోతలు ఇవాళ లేవని చెప్పండి ఆయన. ఇవాళ లేవు. That is Jammu and Kashmir seventy five years ఒకే దేశం ఒకే చట్టం మన నినాదం, మన మేనిఫెస్టో పెట్టాం. కానీ అమలు కాదు. భయపడ్డారు భయపడ్డారు. అపీజ్మెంట్ పాలసీ, భయంతో బతికే పాలసీ, నథింగ్ డూయింగ్. ప్రపంచ వేదికల మీద మరోసారి జమ్మూ అండ్ కాశ్మీర్ని ప్రస్తావించకూడదని చెప్పి త్రీ సెవెంటీ ఆర్టికల్ కథం పట్టించి జమ్మూ అండ్ కాశ్మీర్ బిడ్డ మాది అని చెప్పిండు మోడీ. మన బిడ్డలు మన బిడ్డలు అనేక మంది సైన్యాలు చేరుతారు. సియాచిన్, శ్రీనగర్ అలాంటి ప్రాంతం మంచు గడ్డలలో దేశ రక్షణ కోసం, మాతృభూమి కోసం ప్రాణాలు అర్పించినటువంటి అనేక మంది బిడ్డలు. ఒక పుల్వామా, ఒక పుల్వామా రక్తం చిందందన్నాడు, బుల్లెట్ పేలందన్నాడు. కానీ ఇవాళ ఆ జమ్మూ అండ్ కాశ్మీర్ నా గాయపడ్డ సైనికులు లేరు. అక్కడ కూడా హైదరాబాద్ ఒక ప్రశాంతంగా బతికే వాతావరణం వచ్చింది జమ్మూ అండ్ కాశ్మీర్. దీన్ని కాదనే దమ్ముందా నేను అడుగుతున్నా. అరే బాబు నీకు తెలియదు, కొన్ని కొన్ని విషయాలు తెలియదు. మనిషి మొన్న కరోనా అప్పుడు ఎన్ని వేల కోట్లు ఉంటుంది, గజగజ ఆడిపోయింది. గుడిసెల్లో ఉన్నవాడే ధైర్యంగా గుర్తుపెట్టుకోడు. వేల కోట్లకు అధిపతి గజగజ ఆడిపోయింది. కరోనా వచ్చి గజగజ ఆడిపోయింది. ఏ గేటెడ్ కమ్యూనిటీ అయినా, ఏ గేటెడ్ కమ్యూనిటీ అయినా, చివరికి ఏ అపార్ట్మెంట్ అయినా కూడా పెద్ద ఎత్తున ఉంటే అక్కడ ఒక గుడి పెట్టుకుంటారు. గుడి ఎందుకు? మనిషి మనిషి ఎంత ఉన్నప్పటికీ కూడా అంతిమంగా దేవుని మీద భారం వేసి బతికే పరిస్థితి ఉంటుంది. అది కనుక ఎంట్రన్స్లో ఉంటే పోయే ప్రతి వ్యక్తి దండం పెట్టుకుని పోతాడు. అది సార్. గుడి లేకపోతే అరిశాలు ఉంటారు, కాలనీ మంచిగా ఉండదు, ఆ గేటెడ్ కమ్యూనిటీ మంచిగా ఉండదు, మంచిగా ఉండదు. ఇవాళ నా దేశానికి రెండే కదా, ప్రపంచానికే విశ్వగురువు విశ్వగురువుగా వెలిసిన దేశం భారతదేశం. ఇవాళ చెప్తున్నావు Star Wars, America Star Wars. అరే ఈ స్టార్ వార్స్ నా మహాభారత కురుక్షేత్ర యుద్ధంలో మీరు చూడండి, బాణాలు వేస్తాంటే అటు నుంచి బాణం వస్తుంది, ఇటు నుంచి బాణం వస్తుంది, రెండు అక్కడనే ఆగిపోతుంది.
గంత గొప్ప ఇతిహాసాన్ని అందించిన దేశం భారతదేశం. రెండు ఇతిహాసాలు, ఒకటి మహాభారత ఇతిహాసం, ఒకటి రామాయణ ఇతిహాసం. ఒక కృష్ణ దేవాలయం, రెండోది రాముని దేవాలయం. ఆ రాముని దేవాలయాన్ని పరాయి దేశస్తులు దండయాత్ర చేసి ఆనవాళ్ళు లేకుండా చేసిన మన వాస్తవం కదా. మా రాజులను చంపిండ్రు, మా రాజు కుటుంబాలను ధ్వంసం చేసిండ్రు, మా స్త్రీలను చెరిచిండ్రు, మా సంస్కృతి సాంప్రదాయాలను దాడి చేసిండ్రు. ఆనాడు కోల్పోయినటువంటి ఆ విశ్వాసం భారతదేశం సుభిక్షంగా ఉండాలంటే, నా ప్రజలు క్షేమంగా ఉండాలంటే నా అయోధ్య రామ మందిరాన్ని నిర్మించాలని చెప్పి ఆనాటి కళని, స్వప్నాన్ని విజయవంతం చేసిన ఇవాళ కట్టించడం మాత్రమే కాదు, ప్రతి ఇంటికి బరకతి కావాలని అక్షింతలు పంపించి ఇవాళ భారతీయ సంస్కృతిని చాటి చెప్పిన బిడ్డ నరేంద్ర మోదీ. ఏం తెలివై దేవుడు అన్నం పెట్టకపోవచ్చు, కానీ దేవుడు కాపాడుతాడన్న విశ్వాసం. ఏ నాయకుడైనా ఏ నాయకుడైనా ఏ పార్టీ అయినా ప్రజల సంస్కృతిని, ప్రజల సాంప్రదాయాన్ని, ప్రజల విశ్వాసాన్ని నమ్మని వాడికి స్థానం ఉండదు బిడ్డ, స్థానం ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇవాళ ఎక్కడి భారత్, ఎక్కడి అమెరికా, మన ఏమంటే తెలుసా? ఇక్కడ చాలామంది మేధావులు ఉన్నారు. భారతదేశాన్ని ఓ ఇరవై ఏళ్ళ క్రితం ఏమంటారు తెలుసా? భారతదేశం పేద దేశం, ఎదుగుతున్న దేశం, అండర్ డెవలప్డ్ కంట్రీ. వాళ్ళ భాష third world country, Bharat third world country. ఎవరైనా శక్తివంతులు ప్రపంచంలో అంటే America, Russia, America, Russia. First world war, first world war రెండు ధృవాలు, ఒకటి అమెరికా లీడ్ చేస్తుంది, ఒకటి రష్యా లీడ్ చేస్తుంది. That is called NATO and Warsaw. NATO led by America, Warsaw led by Russia. కానీ ఇవాళ ఇవాళ రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగితే యుద్ధాన్ని అమెరికా ఇచ్చిందా? పాస్పోర్ట్ ఇచ్చిందా? వీసా ఎవరివ్వలే. ఏమన్నారు? గుజరాత్ ముఖ్యమంత్రి అయితే కావచ్చు కాక, కానీ విచ్ఛిన్నకర శక్తి అని చెప్పింది అమెరికా. గా అమెరికా మోడీ గారికి ఆహ్వానం పలకడమే కాకుండా రెడ్ కార్పెట్తో స్వాగతం పలుకుతుంది. గా అమెరికా వాళ్ళ సెనేట్లో, సెనేట్ వాళ్ళ పార్లమెంట్లో మోడీ గారు మాట్లాడుతున్నప్పుడు పది నిమిషాల పాటు లేచి చప్పట్లు కొట్టగలిగే స్థాయికి ఎదిగింది అమెరికా భారత్.
ఏం పోలుస్తావు, ఏం పోలుస్తావు నువ్వు? బిక్కు బిక్కుమంటూ మోకరిల్లితే మోడీ అమెరికన్ ప్రెసిడెంట్తో కూడా చేతిలో చేయి వేసి, భుజం మీద చేయి వేసి, నేను కూడా నీతో సమానమైన స్థాయికి వచ్చిన భారతదేశంలో. ఆయన మతోన్మాది కాదు, మానవతావాది. మోదీ మతోన్మాది కాదు, మానవతావాది. మానవతావాది కాకపోతే నా భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిం స్త్రీలు ముస్లిం స్త్రీలు ఇరవై ఏళ్ళుగా ఇరవై ఐదేళ్ళుగా భర్తతో కాపురం చేసిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత త్రిబుల్ తలాకుతో నిమిషాల మీద విడాకులైతే ఆమె వేదన, ఆమె దుఃఖం ఎవరు అర్థం చేసుకుంటాడు? ఈ కాలంలో ముసలిదందరూ ఉన్నదా అనుకుంటారు, చేస్తూ ఉంటారు. ఇంకొక విషయం తెలుసా, నాకు తెలిసి వీళ్ళకి విజన్ ఉండదు. అయోధ్యలో మీ గడ్డ మీద రామ మందిరం కట్టడం వేరు, కానీ ముస్లిం దేశాలతో దోస్తాలు చేసి ఆ రాజులను ఒప్పించి మెప్పించి కింద జాగడుకొని అక్కడ కూడా ఆలయాన్ని కట్టించి మన దేశ పౌరుల విశ్వాసాన్ని కాపాడుకున్న వ్యక్తి మోడీ. కాదంటారా చెప్పు, నేను చెప్పేది వాస్తవం కాదా? రా చూపెట్టిపోదా. అంతేకాదు, ఇవాళ నరేంద్ర మోడీ గారికి మూడు మూడు గంటల పాటు నన్ను ఎంత అవమానపరిచిందో అసెంబ్లీలో. ఆనాడు నీ తలకాయ ఎక్కడ పెట్టుకుంటే రాజేంద్ర అన్నాడు కాకుండా అన్నారా? గా తలకాయ నా అసెంబ్లీలో ఇట్లా తలకాయ ఎత్తుకొని లక్ష కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టింది తెలంగాణ. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నది. కానీ నేను కొత్త కాదు, నన్ను పట్టుకొని ఈ వీళ్ళు ఈ రియల్ ఎస్టేట్ బ్రోకర్లు ఈ వాళ్ళ స్వార్థం కోసం వచ్చారు. ఈటల రాజేందర్కి ఎందుకంటే నడుస్తారు కదా. etela rajender అంటాడు రెండు పనులు చేస్తాడు. ఇప్పుడు మీరు నరసింహారావు చెప్పిన పనుల కోసం తప్పకుండా నువ్వేమైతే డిమాండ్ పెట్టావో చేయగలిగే శక్తి సత్తా ఇంకో మీ బిడ్డ ఈటలకే ఉంటుంది. నాకే ఉంది. వీళ్ళు వీళ్ళు పార్లమెంట్ పోయి కొట్లాడతారు కావచ్చు, కొట్లాడతారు రావు బిడ్డ. మోడీ గారి ప్రేమ చూపిస్తుంది. నాన్న కూడా దరఖాస్తు పెట్టకపోతే రాజేందర్ ఎందుకు వచ్చారని చెప్పి అడుగుతాడు. ఇది బాధ ఉందంటే వెంటనే పరిష్కరిస్తారు. మోడీ గారికి నాకు సంబంధం లేదు, నీకేం సంబంధం ఉందా? కొట్లాడతా, ఎక్కడ కొట్లాడతా? నీవు ఏ ఆరు గ్యారంటీలు ఇచ్చినావో ఇంకొక మూడు నెలలు చూస్తా, అమలు చేయకపోతే ప్రజల పక్షాన నిలబడి నీ భర్తం పట్టేది ఖాయం. అంతే. అందుకే మీరు ఇక్కడ మళ్ళీ ఇంటింటికి వచ్చి దండం పెట్టే పరిస్థితి, మళ్ళీ ఓట్లాడుకునే పరిస్థితి రానియకుండా దండం పెడతా, మీ దండం పెడతా, ఒకసారి పెడుతున్నా. మళ్ళీ మళ్ళీ రా జీవన్ రెడ్డి సాబ్, ఎల్బీ నగర్ ఇక్కడ మొట్టమొదటి నోరున్న జాతి నల్గొండ జాతి అట. నల్గొండ వాళ్ళు నోరు ఎక్కువ ఉంటుంది. తర్వాత పాపం నోరు లేని వాళ్ళు మహబూబ్నగర్ ఉంటారు. ఇక్కడ రంగారెడ్డిలో నిజాం సర్కార్ కింద దగ్గర ఉంది కాబట్టి నేను ఒక్కటే మాట్లాడుతున్నా, ఎవరికి వాళ్ళది, ఎవరికి వాళ్ళది, ఏ కాలనీలో ఆ కాలనీ, ఏ డివిజన్ కమిటీలో ఆ కాలనీలో మీరే కథానాయకులై తీర్మానం చేసుకోండి. ఇవాళ మోడీ గారిని దేశంలో మోడీ, మల్కాజిగిరిలో రాజేందర్ నన్ను గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవుతున్నా. భారత్ మాతాకి జై, తెలంగాణ.
గెలిపించాలని చెప్పి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు కాలనీ సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రాబోయే రోజుల్లో, ఈ రాబోయే ఎలక్షన్స్లో ఖచ్చితంగా మా అందరి సపోర్టు, కాలనీ కాలనీ సపోర్ట్ అంతా మేము etela rajender గారికి సపోర్ట్ చేసి ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి వాళ్ళు వాళ్ళు చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు ఇదే స్ఫూర్తితోటి ఎలక్షన్స్ వరకు కూడా ఖచ్చితంగా అన్నెంబడి ఉండి అన్నని గెలిపించే విధంగా వరకు వాళ్ళు పట్టుదలతో ఉన్నారని చెప్పి వాళ్ళు తెలియజేయడం జరిగింది.